Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగురవేయరండిరా, జాతీయ జెండరా ఎగురవేయరండిరా. రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. రండి ఓ బాలులార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా. తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా. రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా. అశోక చక్రము ధర్మానికి గుర్తురా, అశోక చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన బండి బయలుదేరా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా. Rivvu rivvuna సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా.